యాక్చువల్గా మనము తీర్పు తీర్చబడ్డాం. పాపం వల్ల వచ్చు జీతము మరణము అనే తీర్పు తీర్చబడ్డాం. మానవాళి మరణ శిక్ష అనే తీర్పులో ఉన్నది. ఇక తీర్పు తీర్చబడ్డ తర్వాత ఇప్పుడు ఏముంది? మొత్తం వెయిటింగ్ పీరియడే. తింటున్నాడు, తాగుతున్నాడు. వీడు ఏముంది? ఏదో ఒక దినాన చచ్చిపోవాలా. ఆ దినాన వాడు మరణమనే శిక్షకు తీర్పు తీర్చబడ్డాడు. సమయాన్ని అలా గడుపుతున్నాడు, గడుపుతున్నాడు, గడుపుతున్నాడు. కానీ ఈ సమయములో ఎవడైతే యేసు క్రీస్తు వైపు చూస్తాడో వాడి తీర్పును మార్చగలిగిన దేవుడు ఒకడున్నాడు. హల్లెలూయా! వాళ్ళ తీర్పును మార్చగలిగిన దేవుడు మరణం అనే శిక్షలో నుంచి విమోచించి తీర్పు అనే శిక్ష తీర్చబడ్డ వాడిని అక్కడి నుంచి విడిపించి, విమోచించడం అంటే విడిపించి తిరిగి మళ్ళీ ఎక్కడికి తీసుకొస్తారు? జీవములోనికి తేగలడు. వాణ్ణి కూడా క్షమించగలిగిన దేవుడు ఉన్నాడు. ఆయనే సృష్టికర్త అయిన దేవుడు, రక్షకుడు వచ్చిన యేసు క్రీస్తు ప్రభు.